నూతన యెరూషలేములోకి ఏ మనిషి అయితే ప్రవేశిస్తాడో, ఎప్పుడైతే హృదయం సిద్ధపడిందో, ప్రకటన గ్రంథము ప్రియసోదరులారా ఆ 21వ అధ్యాయం ఏం రాయబడిందంటే 3వ వాక్యం, అప్పుడు ఇదిగో దేవుని నివాసము. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో, నీ పాపాలను ఒప్పుకుంటావో, కన్నీరు కారుస్తావో, ఆయన నిన్ను క్షమిస్తాడు. ఆయన నిన్ను క్షమించిన తర్వాత నీ దగ్గరికి వస్తాడు. ఆయన నీ దగ్గర నీతో నివాసం చేస్తాడు. ఏ మనుషులు నీతో నివాసం చేస్తే నీకు ఖర్చు అయిపోతుంది. దేవుడు నీతో నివాసం చేస్తే నీకు సంతోషం వస్తుంది, నీ హృదయంలో ఆనందం ఉంటుంది. ఎవరు పోగొట్టుకోకూడదు దాన్ని. దేవుడు నీతో ఉంటే ఎంత గొప్ప వారి కన్నుల బాష్పబిందువును తుడిచేయను, దుఃఖమైన ఏడుపైన వేదనైన. కనుక నిజముగా రక్షింపబడిన మనుష్యుడు ఆ నూతన యెరూషలేము పరిశుద్ధ పట్టణంలోనికి వెళ్ళాలని ఆశించాలి. ఆశించడం చాలు, క్రియలు సిద్ధపరచుకోవాలి. రెండవదిగా చూసినట్లయితే లేవీయ కాండములో ప్రియ సోదర 11వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే, సోదరుని దయచేసి లేవీయ కాండము 11వ అధ్యాయము 44వ వాక్యం చదవండి త్వరగా. లేవీయ కాండము 11వ అధ్యాయం 44వ వాక్యం.
నేను మీ దేవుడినైనా యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను.
నేను మీ దేవుడనైనా యెహోవాను. అంటే నిన్ను పరిశుద్ధపరచుకోవాలని నీకు ఆశ్రయదుర్గం, నిన్ను పరిశుద్ధపరచగలిగిన రక్షకుడైన క్రీస్తు రోజు ఏం రాయబడింది అక్కడ? నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను. అనగా ప్రతి దినము కూడా ఒక మనుషుడు వాక్యం ద్వారా తన హృదయాన్ని సిద్ధపడి, ఎందుకంటే నేను ఈ లోకవాసిని కాను, నేను యాత్రికుడను, నేను ఒక దినమున క్షేమమై ఈ శరీరాన్ని విడిచిపెడతాను. ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? మహిమ శరీరంలోకి మార్చబడాలి. ఈ శరీరంలోంచి ఆత్మ బయటికి రాగానే మహిమ శరీరంలోకి వెళ్ళాలి. ఈ మహిమ శరీరంలోకి వెళ్ళడం అనేది రెప్పపాటం జరుగుతుంది. కనుక ఆ రెప్పపాటం జరుగుతుంది కనుక నీకు సమయం ఉండగానే, ఈ శరీరంలో ఇంకా నివసిస్తూ నీవు ఉండగానే రక్షకుడైన క్రీస్తు దగ్గర కూర్చుని నీ జీవితాన్ని పరిశీలన చేసుకోవాలి. నిన్ను దేవునికి అప్పగించుకోవాలి. నువ్వు దేవుని మీద ఆధారపడాలి. ఎప్పుడైనా నువ్వు దేవుని మీద ఆధారపడతావో సోదరా, దేవుడు నిన్ను దేవుడు పరిశుద్ధపరచడానికి ఎప్పుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక సోదరా, ఎప్పుడు కూడా నీ జీవితంలో దేవుని వైపు చేతులెత్తడం నేర్చుకోవాలి. రక్షకుడు ఆయన కనుక ఆయన పరిశుద్ధుని గ్రహించినప్పుడు నిన్ను నీవేం చేయాలా? పరిశుద్ధపరచుకోవాలి. నిన్ను పరిశుద్ధపరచుకోవాలంటే ఏముంది? ఎక్కడ పైన వస్త్రంలో మంచి చేసుకుంటాము అవి కాదు. నీ హృదయమును క్రీస్తు రక్తంలో కడుక్కోవాలి. ఎవరు కడుక్కోగలరు? జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును. దేవుని జ్ఞానం ఏ మనుషునికి ఉంటుందో ఆ మనుషుడు తన జీవితాన్ని, తన హృదయాన్ని కడుక్కుంటాడు క్రీస్తు రక్తంలో. కడుక్కున్న మనుషులు మళ్ళీ తప్పు చేస్తాడా? కాలు బురద అయింది, తెలియక అజ్ఞానంగా పాపం ఆ మురుకులు కాలేశావు, మురుకులు కాలేసాను అర్థమైంది, కడుక్కున్నావు, మళ్ళా మురుకులు కాలేస్తాడా మనుషుడు? ఎవరేస్తారు? కఠిన మనస్సు కలిగిన వాడు, ఆత్మీయ నేత్రం మూయబడిన వాడు, శత్రువు లోపల దాచుకున్నవాడు మాటి మాటికి తప్పు చేస్తాడు. లేకపోతే తను తాను దేవునికి అప్పగించుకుని దేవుని వైపు చూస్తూ ముందుకు సాగుతాడు. ఏ మనుషుడు రక్షణ వెళ్ళాడు కాక నేనే మనుషుల వైపు చూడలేదు, గుర్తుపెట్టుకోండి. నా యొక్క ఆత్మీయ జీవితంలో నేను ఎప్పుడు బలహీనైనను, లేక ఎవరి ద్వారా నాకు కొన్ని శోధనలు వచ్చాను, నేను వారి వైపు చూసేవాడిని కాను. నేను దేవుని వైపు చూడటం నేర్చుకున్నాను. దేవుడు నన్ను నడిపించినాడు. నేను వెళ్ళాను, వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి నా జీవితాన్ని చెప్పుకునేవాడిని. నేను ఎవరి గురించి చెప్పేవాడిని కాదు. ఎవరి గురించి ఆయన దగ్గర ఒకవేళ ప్రార్థన చేస్తే మొట్టికాయలు పడాయి, కానీ అది కాదు. ప్రభువా, నా బలహీనత ఇది, ఇదిగో నేను ఇక్కడ బలహీన ఏడ్చేవాడిని. ప్రార్థన చేసి దేవుని దగ్గర కూర్చోవాలి. కనుక పరిశుద్ధపరచుకుంటానికి నీవు ఎప్పుడైతే ఒప్పుకుంటావో నిన్ను పరిశుద్ధపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. 20వ అధ్యాయంలో ఇక్కడే లేవీకాండంలో 20వ అధ్యాయం 7, 8 వాక్యాలు మీరు చదివినట్లయితే చదవండి దయచేసి అక్కడ. కావున మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులైయుండుడి, నేను మీ దేవుడైన యెహోవాను
మీరు నా కట్టడలను ఆచరించి
ఆచరించి వాటిని అనుసరింపవలెను.
అనుసరింపవలెను.
నేను మిమ్మను ఎప్పుడైతే నీవు అనుసరిస్తావో, పరిశుద్ధంగా జీవిస్తానికి అనుసరిస్తావో, అప్పుడు దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు.
పరిశుద్ధపరచు.
నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుంటావు అంటే లోకం నుంచి ప్రత్యేకించుకోవాలి, పాపం నుండి ప్రత్యేకించుకోవాలి, హృదయం పరిశీలన చేసుకోవాలి. ఏ మనిషి తన హృదయాన్ని పరిశీలన చేసుకోవడో ఆ మనిషికి అర్థం కాదు. నేను సరైన మార్గంలో ఉన్నాను అనుకుంటాడు, కానీ అతనికి అర్థం కాదు. కనుక అతను అనేకులకి మాదిరిగా ఉండలేడు. ప్రియసోదరులారా, అయితే దేవునితోనే ఉన్నట్లయితే ఈ లోకము నశించిపోయినప్పుడు, ఈ శరీరము క్షయమైపోయినప్పుడు నీకు మహిమ శరీరం వస్తుంది. ఎప్పుడు? 15వ అధ్యాయము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 50వ వాక్యం చూసినట్లయితే, సహోదరులారా మీకు ఒక మర్మం చెప్పుదుడి. సహోదరులారా నేను చెప్పునది ఏమనగా,
నేను చెప్పునదేమనగా మాంసములు దేవుని రాజ్యము
దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు,
క్షయత అక్షయతను స్వతంత్రించు.
క్షయత అక్షయతం స్వతంత్రించుకొనదు.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుసు.
మీకు ఒక మర్మము తెలుపుతున్నాను.
మనమందరము నిద్రించము గాని నిమిషములో
మనమందరము నిమిషములో రెప్పపాటున కడ బూర మ్రోగగానే
మారుమనసు పొందుదము. బూర మోగును.
బూర మ్రోగును.
అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
ప్రియ సోదరుడా, ఎందుకు దేవుడు నిన్ను ముందుగా హెచ్చరిక చేస్తా అంటే, రెప్పపాటులో నీ శరీరం మహిమ శరీరంగా మార్చబడాలి కనుక ఆ సమయంలో నువ్వు మారు మనసు పొందలేవు. ఆ సమయంలో నువ్వు ప్రార్థన చేయడానికి వీల్లేదు. ఆ సమయంలో ఆయన వచ్చే బోర మోగినప్పుడు నువ్వు క్షమాపణ పొందలేవు, కొనడానికి వీల్లేదు. నీ హృదయం కఠినమైనది. కనుకనే ఒక మనుషుడు తన జీవితాన్ని